అట్లేం లేదు, నాకు కేసీఆర్ గారు అంటే పర్సనల్గా బాగా ఇష్టం. కేసీఆర్ గారి మాటలు అంటే కేసీఆర్ గారి పరిపాలన కాదు, కేసీఆర్ గారి ఆలోచనలకు ఫ్యాన్ని.
ఫ్యానా కేసీఆర్కు? కేసీఆర్ ఆలోచన ఫ్యాన్ అంటారు.
చాలా చక్కగా మాట్లాడతారు ఆయన, అంటే నాకు చాలా గౌరవం, ఆయన రెస్పెక్ట్. ఎందుకనంటే నిజంగా తెలంగాణ యాసని భాషని ఒక గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి, అంటే ఆయననే కాదు చాలామంది పాత్ర ఉంది, కవులకు ఉంది, కళాకారులకు, మేధావులు అందరికీ ఉంది. దాంట్లో నాకు కేసీఆర్ గారు అంటే పర్సనల్గా ఆయన మాటలన్నా ఆయన మాట్లాడే విధానం అన్నా కానీ చాలా గొప్ప ఇది. ఎందుకంటే చెప్తాడు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాళేశ్వరం ప్రాజెక్ట్ సారీ నాగార్జున సాగర్ కాంగ్రెస్ వాళ్ళు కట్టిరా, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కట్టకపోతే నేను కట్టినా, కాంగ్రెస్లో కట్టిర్రు, కాకపోతే కట్టాల్సిన చోట్ల కట్ట కట్టాల్సిన చోట కట్టలేదా, ఇక్కడ కట్టాల్సింది కాడ కట్టిర్రు అని చెప్తాడు కేసీఆర్ ముచ్చట. ఆ ముచ్చట్లు అంటే నాకు బాగా ఇష్టం కేసీఆర్ గారు.
రైట్ శ్యామ్, ఇప్పుడు నువ్వు ఎంపీగా పోటీ చేస్తా ఉన్నావు కదా, ఎట్లాగో గెలవవు, ఓడిపోతావు కదా.
అన్నా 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 ఎందుకు గెలవనే, గెలుస్తా, నేనే గెలిచేది, కిషన్ రెడ్డి ఓడి పోబోతుండు.
శ్యామ్ గెలుస్తాడట సికింద్రాబాద్లో, మీరేమంటారు చెప్పురే?
అన్నా నీ ఓటు ఎక్కడుంది, నీ ఓటు ఎక్కడుంది?
నాదా? నాది పార్లమెంట్ కాదు,
నీది నీదైతే నీతోనే మొదలు కావాలి నాకు, ఇది కాదా? సరే, నీ శ్రేయోభిలాషులకు, నీ మిత్రులకు, మీ ఛానల్ మీ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరినీ దయచేసి ఈసారి తెలంగాణ శ్యామ్కు ఓటేసి గెలిపించండి.
నాది పార్లమెంట్.
గెలిచేది నేనే అన్న, నేను ఓడిపోనే, నేను ఓడిపోను, నేను సీరియస్గా చెప్తాను,
నేను ఓడిపోతావు అంటే నువ్వు గెలుస్తావు అని అంటావు. కిషన్ కిషన్ రెడ్డి మీద తెలంగాణ శ్యామ్ గెలుస్తాడట, మీరు ఏమంటారు మిత్రులారా?
వంద శాతం నేనే గెలుస్తున్నాను పక్కా అన్న, వంద శాతం అన్న.
పక్కా హండ్రెడ్ పర్సెంట్ గెలకపోతే
గెలవకపోతే అప్పుడు చెప్ చూద్దాం ఎందుకు ఫెయిలియర్స్ ఏమైంది.
గెలుస్తాం వంద శాతం అని అంటున్నావు కదా నువ్వు, మళ్ళీ వంద శాతం తర్వాత ఇంకేం ఉండదు ఇక.
నేను ప్రజల్లోకి వెళ్తానా, గడప గడప తిరుగుతా, బీజేపీ ఫెయిలియర్స్ అన్నీ చెప్తాను, ప్రజలు నమ్మకంగా నా మీద ఓట్లేసి గెలిపిస్తారని నమ్మకం నాకుంది. మీరు అన్నట్టు నేను ఫెయిల్ అయ్యాను అనుకో, ఫెయిల్ ఫెయిల్ అవడానికి కారణాలు ఏంటో మళ్ళీ మీ ఛానల్లో కూర్చొని చెప్తాను కదా.
Right
success అయితే మంత్రిగా వచ్చి ఎంపీగా వచ్చి మళ్ళీ ఇక్కడ ఇంటర్వ్యూ ఇస్తాను అన్నా.
right Shyam, all the best. యువత రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి నేను బరాబర్ వార్తలు అని చెప్పేసి రోజు మార్నింగ్ పొద్దుగల ఒరుతా ఉన్నా.
మంచి ప్రయత్నం
మీరు ఒక యువకులు కాబ యువకులు కాబట్టి మీరు రాజకీయాల్లోకి వస్తూ ఉన్నారు, ప్రోత్సాహం ఉంటుంది మాది. మా ప్రోత్సాహం కోసం అంటే మేము ప్రోత్సాహకంగా మేము చెప్పేది ఏంటంటే మేము మీకు ఎంతో కొంత ఛానల్ తరపు నుంచి మీకు సాయం చేస్తాం. అదేవిధంగా మీ ఫోన్ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్పండి. మా మా మన ఛానల్ చూస్తున్నటువంటి, ఇంటర్వ్యూ చూస్తున్నటువంటి మిత్రులు, మీ అభిమానులు కావచ్చు, లేకపోతే మీ అట్లాంటి వాళ్ళు యువకులు రాజకీయాల్లోకి వస్తే బాగుంటుంది అని అనుకునేటోళ్ళు మీకు వాళ్ళని సాయం చేయాలనుకుంటే చేస్తారు. దయచేసి మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి.
మిత్రులారా, నేను మీ సికింద్రాబాదు బీసీకే పార్టీ ఎంపీ అభ్యర్థిని. నా పేరు తెలంగాణ శ్యామ్. నా phone number nine triple zero eight zero six seven five four. ఇంతకుముందు క్రాంతన్న చెప్పినట్టు రాజకీయం అంటే లక్షలు కోట్లతో కూడుకున్నటువంటి పని. కాబట్టి మిత్రులారా, మీ వంతు ఆర్థిక సహాయాన్ని నాకు ఇచ్చినట్టయితే నేను ఎటువంటి నిరాశకు గురి కాకుండా మీ తరపున కొట్లాడడానికి నాకెంతో ఉత్సాహాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. అంచేత ఈ ఛానల్ చూసేటువంటి ప్రజలందరికీ మరి దయచేసి మీ వంతు సహాయం ఏదైనా పర్లేదు, డబ్బులే ఇమ్మని నేను అంటలేదు క్రాంతి అన్న. వంద మందికి భోజనాలు పెట్టియాలనుకుంటే భోజనాలు పెట్టించండి, పది రోజులు నీతో పాటు క్యాంపెయిన్కి వస్తానంటే అట్లా రండి, ఇంకేదన్నా వేరే సహాయం చేయాలనుకుంటే అలా చేయండి. అందుచేత నాకు ఆ కొరత ఉంది, ఎందుకనంటే నేను చాలా నిరుపేద కుటుంబం నుంచి మీరు అన్నట్టు రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాడిని. మీ అందరి ప్రోద్బలం ఉంటే వంద శాతం సక్సెస్ అవుతాను.
Right, యువత రాజకీయాల్లోకి రావాలి అన్న లైన్ తీసుకున్నాం కాబట్టి తప్పకుండా మీరు గెలవాలని చెప్పేసి అయితే నేను ఆశిస్తా ఉన్నా. అండ్ ఈ ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు నేను కొంతమంది పేర్లు చెప్తా, వాళ్ళకి సంబంధించి నువ్వు వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వాలి.
తప్పకుండా.
K C R,
Intellectual brain, మంచి I T officer, జ్ఞానం లేనటువంటి వ్యక్తి, నో కామెంట్స్.
K T R, Bandi Sanjay, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్, రఘునందన్ రావు,
గోడ మీద పిల్లి. రఘునందన్ మంచి మేధావి, మంచి వక్త.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి,
కనిపించినటువంటి ఒక మూర్ఖత్వపు పొలిటీషియన్.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి, జగ్గారెడ్డి, సీతక్క, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్,
సేమ్. ఉత్తమ్ కుమార్ రెడ్డి అమాయకుడు, ఒక మంచి ఫైటర్. జగ్గారెడ్డి ఆల్సో మంచి ఫైటర్, ప్రజాసేవకురాలు. బహుజనవాదం అని వచ్చాడు, బహుజనులందరూ మోసం చేసిపోయినటువంటి ఒక బహుజన నాయకుడు, జ్ఞాన ప్రచారకర్త, ఒక చీటర్, బహుజన ఉద్యమానికి ఒక మంచి వాయిస్ ఉన్నటువంటి ఫైటర్, మంచి జ్ఞానవంతుడు, మంచి కవితలు చెప్తాడు అన్న, ఇది జర్నలిస్ట్ ఆల్సో, మంచోడు.
విశారదన్ మహారాజ్, తీన్మార్ మల్లన్న, రెంజర్ల రాజేష్, బైరి నరేష్, రాచకొండ రమేష్, Telangana Shyam, క్రాంతి.
క్రాంతాన్న నేను చూసినంతవరకు అయితే చాలా మంచోడు.
నేను ఇద్దరు పేర్లు చెప్తా, ఎవరినో ఒకరినే చూజ్ చేసుకోవాలి. ఎందుకు చూజ్ చేసుకున్నావో దానికి సంబంధించి రీజన్ చెప్పాలి. రైట్? రేవంత్ రెడ్డి, కేసీఆర్.
కేసీఆర్ అనుభవజ్ఞుడు, పద్నాలుగేళ్ళు తెలంగాణ ఉద్యమాన్ని చేసినటువంటి వాడు.
ఎందుకు?
వాస్తవాన్ని చెప్పాలంటే చాలా జ్ఞానవంతుడు కేసీఆర్ గారు.
రైట్, అంటే రేవంత్ రెడ్డికి జ్ఞానం లేదు, రేవంత్ రేవంత్ రెడ్డికి జ్ఞానం లేదు.
రేవంత్ రెడ్డి లేదు లేదు నేను అలా అంటలేదు, నేను అలా అంటలేదు. అంటే అనుభవానికి జ్ఞానానికి వేరే ఉంటుంది అన్న. అన్ని పుస్తకాలలో ఉండవు, కొన్ని అనుభవిస్తేనే తెలుస్తాయి. రేవంత్ రెడ్డి కొట్లాడిండు ప్రజల తరపున, కేసీఆర్ మీద వ్యతిరేకత ఉన్నది, రేవంత్ రెడ్డి గెలిచారు, అది సపరేటు. నేను అనేది ఏంటంటే మీరు ఏదో ఒకటి అన్నారు, అందుకే నన్ను ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్నారు మీరు
నాకు నీ కేసు ఏమొస్తుంది శ్యామ్?
అన్న. అంటే నేను ఏమంటున్నానంటే ఇద్దరిట్లో కేసీఆర్ గారు మంచి మేధస్సు ఉన్నటువంటి వ్యక్తి, దాన్ని వాడాల్సినటువంటి పద్ధతిలో వాడలేదు.
కాదు అంటే అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి మేధస్సు లేదంటావా?
అట్లనే కాదన్న, అనుభవం లేదు, కేసీఆర్ గారు అంత అనుభవం లేదు అని అంటున్నారు.
కేసీఆర్ గారు అంత అనుభవం లేదు రేవంత్ రెడ్డి.
అనుభవం లేదు.
కేటీఆర్, రేవంత్ రెడ్డి ఎందుకు?
కేటీఆర్ కేటీఆర్ గారు బాగా చదువుకున్నారు, ప్రపంచంలో అత్యున్నత ఉన్నతమైనటువంటి I T ఏదైతే ఉందో దా దాంట్లో అన్నిట్లో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. చాలామంది ట్రోల్స్ అయ్యాయి. రేవంత్ రెడ్డి గారు మాస్ లీడర్, మాస్ లీడర్కు క్లాస్ లీడర్కు ఉన్నటువంటి తేడా. కేటీఆర్ దగ్గర అద్భుతమైనటువంటి వాక్చాతుర్యం ఉన్నది, తెలుగు మాట్లాడగలుగుతారు, తెలంగాణ మాండలికం, అది ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఏదైనా. ఇంగ్లీష్లో రకరకాల ఇంగ్లీషెస్ ఉంటాయి, దాన్ని అంటే అమెరికన్ లాంగ్వేజ్, ఫ్రెంచ్, అట్లా దాన్ని మాట్లాడగలుగుతాడు, ఎవరినైనా అట్రాక్ట్ చేసుకోగలుగుతాడు. కానీ రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడతారు, కానీ అవతల వాడిని అట్రాక్ట్ చేసుకోలేడు. సో అక్కడ కేటీఆర్ అని.
కవిత, షర్మిల, జగన్మోహన్ రెడ్డి, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కేసీఆర్, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, రఘునందన్ రావు, ఈటల రాజేందర్, Etela Rajender, Kishan Reddy, Etela Rajender, Modi, Etela Rajender, D K Aruna, Etela Rajender, R S Praveen Kumar, R S Praveen Kumar, Visharada Maharaj, R S Praveen Kumar, K C R, R S Praveen Kumar, Telangana Shyam.
మా కవితక్కే, మా రేవంత్ రెడ్డి, కేసీఆర్, రేవంత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, రఘునందన్ రావు, Etela Rajender, Etela Rajender, Etela Rajender, Etela Rajender, R S Praveen Kumar, R S Praveen Kumar, R S Praveen Kumar, Telangana Shyam.
Thank you, thank you so much.
Thank you Krantanna.